నమస్తే, welcome to Suman TV Warangal. కడిపికొండలో ఈ రోజు మనం ఉన్నామండి. అయితే ఇక్కడ ఉన్న కొంతమంది పీపుల్ మనకు కాంటాక్ట్ అవ్వడం జరిగింది. గత కొద్ది నెలలుగా ఒక ముసలావిడ మాత్రమే ఇదే ఇంట్లో ఉంటుంది. తను ఎవరు పట్టించుకోవట్లేదు. తన పరిస్థితి దారుణంగా ఉంది. కొంచెం మీరు ఏదైనా చేయగలిగితే చూడండి అని చెప్పేసి. అసలు ఏం జరిగింది, ఆమె ఎందుకు అలా ఉంది, అసలు పిల్లలు ఎంతమంది ఉన్నారు, చుట్టుపక్కల ఎవరు ఎందుకు అలా నిర్ణయం తీసుకున్నారు, అసలు ఆమెను ఎవరు చూడడానికి ఎందుకు వెళ్ళట్లేదు, అన్ని విషయాలను తెలుసుకోవడానికి ఈ రోజు సుమన్ టీవీ ఇక్కడ దాకా వచ్చింది, కడిపికొండ ఏరియాకి. అయితే వాళ్ళ ఇంటి ముందు అయితే ఉన్నాం. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఆమె పరిస్థితి ఏంటనేది. ఇక్కడ నుంచి చూస్తున్నట్టయితే ఆ ముసలావిడ ఒక్కతే ఉంది. విజువల్స్ లో మీరు చూస్తున్నట్టయితే లోపల అవ్వ ఒక్కతే ఉంది చూస్తున్నట్టయితే మీరు. అయితే ఇవి బయట ఉన్న గేటుకు మాత్రం తాళం వేసింది, లోపలికి వెళ్ళేటట్టుగా కూడా లేదు. ఆమె మాత్రం అలాగే ఉంది, చాలా రోజుల నుంచి అలాగే ఉందంట. ఒక్క వాళ్ళ కొడుకు ఒకటి మాత్రం అప్పుడప్పుడు వచ్చి రైస్ బ్యాగ్ పడేసి వెళ్తాడు అని అయితే చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు. మరి పిల్లలు ఉన్నారు అని అయితే అంటున్నారు. అసలు ఆమె పరిస్థితి ఏంటి, ఏ స్థితిలో ఉందనేది అయితే అర్థం కాని సిచ్యువేషన్. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి కూడా వేరే వే లేదు మనకి ఇక్కడ. సో ఒక్కసారి మనము ట్రై చేద్దాము, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళ సాయంతో ఏమైనా వెళ్ళగలుగుతామా, లేదంటే తనని ఏమైనా వృద్ధాశ్రమానికి పంపించే ప్రయత్నమైనా చేయగలుగుతామా, ఒక్కసారి అయితే ట్రై చేద్దాం. మీ పేరేంటి మరి? రోజు మీ అబ్బాయి వచ్చి చూసుకుంటున్నాడా మిమ్మల్ని?
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్నం తిన్నారా?
తినలే నేను ఇంకా.
తినలేదా? ఎందుకు తెచ్చాడా మీ అబ్బాయి?
ఆ?
మీ అబ్బాయి తెచ్చాడా పొద్దున?
తమ్ముడు కొంచెం వచ్చింది, ఇద్దరు ముగ్గురు. నాకు దొరకలే బువ్వ.
వేరే వాళ్ళు తీసుకెళ్తారు మిమ్మల్ని ఆశ్రమంకి, వెళ్తారా?
ఆ?
అక్కడ ఆశ్రమంలో పెడతారు వాళ్ళు, అన్ని భోజనము అన్ని ఏర్పాటు చేస్తారు, వెళ్తారా?
ఆ.
వెళ్తారా అక్కడికి?
ఎప్పుడు
తీసుకెళ్తా నేను,
ఎప్పుడు పోతావు
కొన్ని రోజుల తర్వాత తీసుకెళ్తా మిమ్మల్ని, వెళ్తారా?
అమ్మా?
స్వాతి మాట్లాడుతున్నా, మాకు హైదరాబాద్ నుంచి వచ్చింది ఇది ఇన్ఫర్మేషన్.
హైదరాబాద్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
అవునండి, ఒక్కసారి చెక్ చేద్దామని వచ్చాను. అసలు పరిస్థితి ఏంటండి అమ్మది?
ఆమెకి మతి స్థిమితం ఉండదమ్మా. అంటే ఆమెకి ఏం గుర్తుకు కానీ జ్ఞాపకం కానీ ఏం ఉండదు.
ఓకే ఓకే
ఓకేనా? ఎవరి ఇళ్ళలో కూడా ఉండదు. తీసుకెళ్ళింది వాళ్ళ కూతురు, నలుగురు కూతురు నాకు కూతుర్ల దగ్గర కూడా తీసుకెళ్తే వాళ్ళ దగ్గర.
ఓకే. మీరిప్పుడు ఆమె కొడుకా?
నేను కొడుకునమ్మా,
ఆహా, ఓకే. మీరేం చేస్తుంటారండి?
నేను రైల్వే ఎంప్లాయ్.
ఇప్పుడు ఆమెకు కూడా పెన్షన్ వస్తుందా అండి?
వస్తుందమ్మా.
ఓకే, మరి ఆ పెన్షన్ తో ఆశ్రమంలో వేయడానికి ఏమైనా ట్రై చేశారా?
వేస్తే ఉండలేకపోతేనే తీసుకొచ్చినాం. అది కూతుర్లకు కూడా తెలుసమ్మా, ఇంటి ముంగటర్లకు కూడా తెలుసమ్మా.
ఓకే, అంటే ఈమె ఉండలేకపోయిందంటే ఏంటి ప్రాబ్లం?
అక్కడ వాళ్ళని కొట్టింది, రూమ్ లో ఉండలేదు.
ఓకే,
రూమ్ లో ఉంచితే రూమ్ లో వాళ్ళను, రూమ్ లో ఉన్న అంటే కొలికి అంటే ఇద్దరు ముగ్గురు ఉంచుతారు కదా రూమ్ లో.
అవును
ఒక రూమ్ సొంతగా ఇవ్వరు కదా.
అవును అవును.
ఆ ఇద్దరు ముగ్గురు ఉన్న రూమ్ లో ఉంచితే అందులో వాళ్ళ ఉన్న వాళ్ళని ఆ ముసలి వాళ్ళని కొట్టింది. తర్వాత బాత్రూమ్ వెళ్ళి అదంతా అందరికి అంటించి తర్వాత ఎవరో దానికి ఇన్ఛార్జ్ ఉంటాడు కదా, నేను వస్తే ఆయన మెట్టతో కొట్టి తిడితే ఆయన ఫోన్ చేసి ఈమెను తీసుకెళ్ళండి, ఈమెతో కాదు. 3 days ఇస్తున్నారమ్మా ఆమెను.
అదే ఓకే ఓకే. ఇప్పుడు మీరు టైం టు టైం ఇప్పుడు ఫుడ్ ఒకటి.
3 days అనుకోని మీరు ఆమె ఏం అరవదు, ఆమె అరవదు కొట్టదు ఏమన్నారు, ఇక్కడ ఈమె చేసే అల్లరి బాగుంది, మాకు వద్దు తీసుకెళ్ళంటే మళ్ళీ 2 మూడో కూతురును నాలుగో కూతురు మా మిస్సెస్ పోయి తీసుకొని వచ్చిండమ్మా.
ఓకే.
తీసుకొని వస్తే ఇంటికి దగ్గర పెట్టిన దగ్గర దగ్గర ఒక 30 సార్లు గోడకి దిగి వెళ్ళిపోయేది.
అయ్యో. ఇప్పుడు టైం టు టైం ఆమెకు ఫుడ్ మీరు చూసుకుంటున్నారా?
నేనే చూసుకుంటున్నాము.
ఓకే ఓకే అండి.
పొద్దున క్యారేజ్ తీసుకొస్తామా, పెడతా, తిన్నాక మధ్యాహ్నం బాక్స్ అక్కడ పెట్టేసి నేను డ్యూటీకి వచ్చేస్తా.
Okay okay.
మళ్ళీ ఈవినింగ్ నాకు వీలుంటే నేను, లేకుంటే నా పిల్లలకు వీలుంటే నా పిల్లలు వెళ్ళేసి పెట్టేసి వస్తారు.
పోయిందా?
ఓకే. అయితే మా రిపోర్టింగ్ ప్రకారంగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేమైతే వచ్చామండి. అయితే మీకు కూడా ఇంటిమేట్ చేస్తే ఒకటే వర్షన్ మేము వెళ్ళాం కదా, మీ వర్షన్ కూడా వినాలనే మేము ఇప్పుడు కాల్ చేయడం జరిగింది. ఇన్ కేస్
నేను చెప్పడం కాదు, ఇంటి మోటార్లో కనుక్కున్నామ్మా మీరు చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా.
రైట్ రైట్ పర్లేదు, లేదు పర్లేదండి. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఆమె పరిస్థితి అలా ఉంది కదా, ఒకవేళ ఇన్ కేస్ ఆమె పరిస్థితిని చూసి కూడా లేదు మేము చూసుకుంటాము అని ఎవరైనా ముందుకొస్తే, ఏ ఆశ్రమం వాళ్ళైనా కూడా ఈ వీడియో ద్వారా ముందుకొస్తే మీరు పంపించడానికి రెడీగా ఉన్నారా?
Ready madam.
Right అండి, thank you. ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ కోసమే కాల్ చేశాను. ఆమె Situation ఏంటంటే
Okay ready. ఆమె తీసుకెళ్ళడానికి ఎవరు వచ్చినా, వాళ్ళ కూతుర్లు వచ్చినా కూడా రెడీ, ఇంకెవరు వచ్చినా కూడా రెడీ.
ఓకే ఓకే అండి, ఓకే ఓకే అండి, thank you.
మీ కంప్లైంట్ ఇచ్చింది ప్లీజ్ చెప్తారా ఎవరు?
అట్లా మేము చెప్పకూడదు కదండి, మాకు రూల్స్ ఉంటాయి కదండి మాకు కూడా. పర్లేదు, ఏదైతే ఏందండి ఆమె మంచి జరిగితే అయిపోతుంది.
ఇప్పుడు నాకు ఆమె అమ్మ
మేమేం నెగిటివ్ పెట్టట్లేదు కదండి. ఇప్పుడు మీ కాల్ చేసాము, మేము కనుక్కున్నాము మిమ్మల్ని కూడా ఒక మాట.
కరెక్ట్ కరెక్ట్ కాదు మేడం, కాదు మేడం, కాదు మేడం. నలుగురు కూతుర్లు ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు, పురాణం ఉన్నారు. నేనుంది దగ్గర ఆమెకి, ఓకేనా?
రైట్.
నేను రోజు మార్నింగ్ వెళ్ళి ఆమె అన్నం పెట్టేసి క్యారేజ్ అక్కడ పెట్టి మధ్యాహ్నం తినని పెట్టేసి గేటుకు తాళం వేసి వెళ్ళిపోతా. ఆ గేటు కూడా ఎందుకు తాళం వేస్తామంటే ఆమె ఒక 30 సార్లు వెళ్ళిపోయింది ఆల్రెడీ.
అదే అదే.
మడికొండ పోలీస్ స్టేషన్ లో FIR కూడా ఉంది అందులో ఆమె కోసం తిరిగినట్టుగా.
రైట్ రైట్ అండి. ఇప్పుడు మీ వర్షన్ మీరు చెప్పినారు. ఒక్కసారి అయితే మేము ఇట్లాంటి ప్రొసీజర్ అయితే తీసుకుంటాము. ఒక్కసారి వీడియో ఓపెన్ చేసిన తర్వాత వీడియో వాళ్ళు చూసి ఎవరైనా కూడా ఆశ్రమంకి సంబంధించిన వాళ్ళే కానీ కొంతమంది ఉంటారండి ఇలాంటి వాళ్ళని కూడా టేక్ కేర్ చేసే వాళ్ళు, వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళతో పాటు మేము పంపించగలుగుతాము. ఒక్కసారి మీ పర్మిషన్ తీసుకుందామని మాత్రమే కాల్ చేసాము. మీ నెంబర్ అయితే మేము తీసుకుంటామండి. ఒక్కసారి నేను ఇంటిమేట్ చేస్తాను ఈ వీడియో ఆఫ్టర్. ఓకేనండి, thank you thank you.
okay.
మాట్లాడే సిచ్యువేషన్ లో లేదు అసలు, కొంచెం మతి స్థిమితం కూడా లేదని ఎప్పుడైతే అంటున్నారు. వాళ్ళ కొడుకుతో కూడా మాట్లాడినాం మనము. ఒకవేళ ఇన్ కేస్ అంటే ఆమె పరిస్థితిని అర్థం చేసుకొని ఆమె పరిస్థితిని బట్టి ట్రీట్ చేసే వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే మాత్రం వాళ్ళతో పంపించడానికి మాకు ఏ అభ్యంతరం లేదని అయితే వాళ్ళ కొడుకు చెప్పడం జరిగింది. ఆ వాయిస్ కూడా మీకు వినిపించాను. ఇన్ కేస్ చూద్దామండి, తన పరిస్థితిని బట్టి ఏదైనా ఆశ్రమం వాళ్ళు ముందుకు వస్తే గనక ఖచ్చితంగా వాళ్ళతో పంపిస్తాం. ఆమె క్షేమంగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే అదే చాలు. వాళ్ళు కూడా, వాళ్ళ పిల్లలు కూడా అదే కోరుకుంటున్నారు. టైంకి వాళ్ళు ఫుడ్ పెట్టినప్పటికీ కూడా ఇప్పుడు ఆమె ఒక్కతే ఉంటుంది కాబట్టి అక్కడ ఆశ్రమం ఎన్విరాన్మెంట్ ఏదైనా తనకి చేంజ్ వస్తుంది కాబట్టి ఈ ప్రయత్నం అయితే చేద్దాం. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడికి వచ్చి అయితే చూసాము. వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ పిల్లలు కానీ చూస్తున్నారు, కానీ ఆమెను మాత్రము ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉంచడం ఇష్టం లేదు అని అయితే మనం ముందుకు వచ్చాము. చూద్దాము ఒక్కసారి అయితే ఈ వీడియో తర్వాత ఎవరైనా ఆశ్రమం వాళ్ళు అప్రోచ్ అయితే కనుక ఖచ్చితంగా ఆమెను తీసుకెళ్లి అక్కడ ఉంచే పరిస్థితి అయితే చూద్దాము ఒక్కసారి జరుగుతుందా లేదా అనేది వాళ్ళ కొడుకు కూడా ఇంటిమేట్ చేద్దాం మనం.